Welcome to my channel. This is @hemahi2330 అండి. అందరికీ నమస్తే. ఈరోజు కొత్త టాపిక్తో మీ ముందుకు వచ్చాను. సరే, ముందు టాపిక్ వెళ్ళే ముందు ఈరోజు మంచి స్పెషల్ డే అండి. ఈరోజు అందరికి తెలిసిందే, ఉమెన్స్ డే స్పెషల్ కదా. అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే అండి. మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ప్రపంచంలో అందరూ ఉన్న ఉమెన్స్కి, మహిళలందరికీ కూడా happy women's day once again. So మనం వీడియోలోకి వెళ్ళిపోదాము, మనం స్టార్ట్ చేద్దాం వీడియో. సో ఎవరైనా నా వీడియోస్ ఎవరైనా చూడకపోతే నా వీడియోస్ షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నా వీడియోస్ అన్నీ హెల్త్ సంబంధించిన అన్ని టాపిక్స్ ఉంటాయని. సో ఎవరు చూడట్లేదో వాళ్ళు షేర్ చేయండి నా వీడియోని. సో ఇంకా మనం ముందు ముందుకు వెళ్ళిపోదాం. ఈ వీడియోస్ ద్వారా ఇంకా మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాను. సో మన టాపిక్కి వెళ్ళిపోదాం. ఇప్పుడు ప్రజెంట్ చాలామందికి కాన్స్టిపేషన్ ఉంటుంది. కాన్స్టిపేషన్ అంటే అందరికి తెలిసిందే, మలబద్ధకం అంటారు. చాలామందికి ఈ ప్రాబ్లం ఉంటుందండి. పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి ముసలి వాళ్ళకి చాలామందికి ఉంటుంది. కానీ ఏంటంటే పెద్దగా పట్టించుకోరు. దానివల్ల ఏంటంటే ఇంకా రిస్కీగా వెళ్ళాల్సి వస్తుంది. ఎందుకంటే మెడిసిన్ ఎక్కువ వాడాల్సి వస్తుంది వాళ్ళకి కూడా. ఎప్పుడైనా సరే కాన్స్టిపేషన్ ఉన్నప్పుడు మనం దాన్ని నెగ్లెక్ట్ చేయకూడదు ఎప్పుడైనా. ఎందుకంటే నెగ్లెక్ట్ చేసే కొద్దీ అది ఇంకా మనకి హెవీగా స్టమక్ అంత బరువుగా ఉండడం, గ్యాస్ట్రిక్ ఫామ్ అవడం, అన్ని ప్రాబ్లమ్స్ అవుతాయి, మనం ఫేస్ చేయాల్సి వస్తాయి. సో అందుకని మనం ఏం చేయాలంటే కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళకు ఎక్కువ వాటర్ తాగడానికి ట్రై చేయండి. Minimum per day 2 litres 3 litres తాగడానికి ట్రై చేయండి. ఈవెన్ లేడీస్ కూడా, ఎందుకంటే లేడీస్ చాలామంది వర్క్లో పడిపోయి వాటర్ తాగరు, దానివల్ల కూడా డిహైడ్రేట్ అయిపోతుంది బాడీ. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే చిన్నపిల్లలకు కూడా చాలామంది వాటర్ తాగరు. ఎందుకంటే వాటర్ బాటిల్ ఎలా ఉంది అలాగే వచ్చేస్తుంది ఇంటికి. స్కూల్లో తెలిసిందే, ఎందుకంటే వాళ్ళకి ఇంకేమన్నా గేమ్స్ తప్ప ఇంకేమీ ఉండదు బ్రెయిన్లో, ఆడుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. సో వాళ్ళు ఏంటంటే వాటర్ ఎక్కువ తాగడానికి ట్రై చేయాలి. కానీ పెద్దవాళ్ళు పట్టించుకోవాలి. వాళ్ళు సరిగ్గా వాటర్ తీసుకోకపోతే మీరే వాటర్ కొంచెం కొంచెం పడడం చేయాలి మీరు. సో వాటర్ తీసుకోకపోతే మనకి ఏమవుతుందంటే బాడీ డిహైడ్రేట్ అయిపోయి సో మోషన్ అవ్వాల్సిన టైంలో మోషన్ అవ్వదండి. ఎప్పుడైనా సరే 2-3 లీటర్స్ తాగితే మనకి బాడీ అంతా డిహైడ్రేట్ అవ్వకుండా మోషన్ అవ్వే ఫ్రీగా మోషన్ అవ్వే అవకాశం ఉంటుంది. సో మలబద్ధకం రాకుండా ఉంటుంది. ఇంకా మనకి ఫ్రూట్స్ ఫైబర్ సరిగ్గా తీసుకుపోవడం కూడా ప్రాబ్లం అండి. ఫ్రూట్స్ తీసుకుపోవడం, నెక్స్ట్ వెజిటేబుల్స్ సరిగ్గా తీసుకోకపోవడం, నెక్స్ట్ టైంకి అంటే మోషన్ టైంకి వెళ్ళకుండా దాన్ని నెగ్లెక్ట్ చేసి మనం ఆఫ్ చేసేసుకుంటామంట. ఎందుకంటే ఏదో పనిలో పడిపోవడం, లేకపోతే ఏదో వర్క్లో పడిపోయి నెక్స్ట్ ఏదో ఆలోచనలో పడిపోతే మనం మోషన్ వెళ్ళకుండా అంటే మలబద్ధకాన్ని మనం ఇంకా పెంచుకోవడానికి చేస్తాం మనం. అది కూడా ప్రాబ్లం అండి. ఎప్పుడైనా మనకి ఇన్ టైంలో వచ్చినప్పుడు ఏదో మోషన్ అంటే వచ్చినప్పుడు మోషన్ వచ్చినప్పుడు మోషన్ అయినప్పుడు ఆ ఫీలింగ్ వచ్చినప్పుడు వెళ్ళాలండి కంపల్సరీ. దాన్ని ఆఫ్ చేసుకోకూడదు ఎప్పుడైనా సరే. దానివల్ల ఏంటంటే కంట్రోల్ చేయడం వల్ల అది ఆ టైంలో రావాల్సింది ఏంటంటే మోషన్ రావాల్సిన ఆ టైంలో కంట్రోల్ అయిపోద్ది, మళ్ళీ రావడం చాలా టైం టేకన్ అవుతుంది. సో అందుకని ఎప్పుడైనా సరే దాన్ని నెగ్లెక్ట్ చేయకండి మలబద్ధకాన్ని. సో పిల్లలకు కూడానే చాలా పిల్లలకి మోషన్ చాలా టైట్గా ఉంటుంది. స్టూల్ కూడా చాలా టైట్గా వస్తుంది, వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు. చాలా పిల్లలు కూడా ఏడుస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళ టైట్గా వెళ్ళినప్పుడు వాళ్ళు ఎంత ఇబ్బంది పడతారో తల్లులందరికీ తెలిసిందే. సో ఇప్పుడు అప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళకి రోజు వాటర్తో పాటు ఫ్రూట్ జ్యూసెస్ కూడా ఇవ్వండి. అలాగే వెజిటబుల్స్లో ఫైబర్ ఉండేలా చూసుకోండి. ఫ్రూట్స్, చాలా ఫ్రూట్స్ ఫైబర్ ఉండేలాగా. నెక్స్ట్ ఇంకోటి అంటే పెద్దవాళ్ళకి కూడా ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తారు. ఎప్పుడైనా సరే మీకు ఇబ్బందిగా అనిపించినప్పుడు వన్ డేలో క్యూర్ అయిపోయేలా చూసుకోండి. 2, 3, 4 డేస్ క్యారీ చేయొద్దు. దానివల్ల ఇంకా రిస్కీగా ఫామ్ అవుద్ది, గ్యాస్ట్రిక్ ఫామ్ అయిపోద్ది, మలబద్ధకం ఫామ్ అయిందని కడుపు నొప్పి కూడా వచ్చేస్తుంది. అది ఒక ఇంపార్టెంట్ టిప్ అండి. నెక్స్ట్ ఇంకోటి అంటే ఎప్పుడైనా మార్నింగ్ లేచి వెంటనే గోరువెచ్చని వాటర్లో కొంచెం తేనె కానీ నెక్స్ట్ కొంచెం లెమన్ కానీ కలుపుకొని తాగండి. అది మోషన్ ఫ్రీ అవుతుంది. రోజు తాగండి. డే బై డే కూడా తాగినా నో ప్రాబ్లం, రోజు తాగినా నో ప్రాబ్లం. అలాగే పాలు కూడా తాగాలి కంపల్సరిగా, లిక్విడ్స్ కూడా తీసుకోవాలి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే పిల్లలు కూడా పాలు ఇవ్వండి. వాళ్ళు ఈ మధ్యన పాలు కూడా తాగరు, పిల్లలు పాలు కూడా చాలా నెగ్లెక్ట్ చేస్తారు. సో ఎక్కువ ఆడడంలోనే ఎక్కువ చూసుకుంటారు కానీ వాటర్ తాగడం, ఫ్లూయిడ్స్ తీసుకోవడం కానీ ఎక్కువ వాళ్ళు ప్రిఫర్ చేయరు పిల్లలు కూడా. నెక్స్ట్ పెద్దవాళ్ళు కూడా ఎక్కువ, ముసలి వాళ్ళు కూడా ఎక్కువ ఫ్లూయిడ్స్ తీసుకోరు. ఎందుకంటే వాళ్ళకి ఈ హెల్త్ ఇష్యూస్ రావడం వల్ల వాళ్ళు ఎక్కువ తీసుకోలేరు. మనమే చూసుకోవాలి వాళ్ళని కూడా. ఎందుకంటే ఫ్లూయిడ్స్ వాళ్ళకి ఇస్తూ ఉంటే వాళ్ళకు కొంచెం ఇబ్బందులు ఏం రాకుండా మనం అరికట్టించవచ్చు ఇంకా ముందు ముందున. సో మలబద్ధకం అనేది మన చేతుల్లో ఉంటుందండి. ఈవెన్ మనం కొన్ని కొన్ని మిస్టేక్స్ వల్ల కూడా మనం ఈ హెల్త్ ఇష్యూస్ తెప్పించుకుంటాము. కానీ మనం ఏం చేయాలంటే రొటీన్ లైఫ్లో మనం ఫ్రూట్స్ ఎలా తీసుకుంటాం, వెజిటేబుల్స్ ఎలా తీసుకుంటామో, నెక్స్ట్ మజ్జిగి, బటర్ మిల్క్, మజ్జిగ అంటే బటర్ మిల్కే, నెక్స్ట్ కోకోనట్ వాటర్, ఇవన్నీ తీసుకోవాలి. ఇప్పుడు మనకు వచ్చే సమ్మర్ కాబట్టి డిహైడ్రేట్ ఎక్కువ అయిపోద్ది. మనకేంటంటే చెమట ద్వారా అంతా వాటర్ కంటెంట్ అంతా ఎవాపరేట్ అయిపోద్ది చెమట ద్వారా. సో అందుకనే మనం ఎక్కువ వాటర్ తీసుకోవాలి. పిల్లలు కూడా వాటర్ పట్టిస్తూ ఉండాలి. చిన్న చిన్న పిల్లలకు కూడా, నెల పిల్లలకు కూడా ఇస్తూ ఉండాలి. ఆర్ఆర్ పట్టిస్తూ ఉండాలి. ఇంకా మనకి చాలా మందికి కళ్ళు తిరగడం, నెక్స్ట్ డయేరియా రావడం, నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే బీపీ లో అవడం, ఇవన్నీ మనకి దీంట్లో మనకి వాటర్ ఎవాపరేట్ అవ్వడం వల్ల ఇవన్నీ వస్తాయి. డయేరియా ఎందుకు వస్తుంది అంటే because stool వల్ల అండి. అంటే మలబద్ధకం వల్ల కూడా డయేరియా వస్తుంది. మనకి కడుపు ఎప్పుడైనా మోషన్ సరిగ్గా ఉబ్బరంగా ఉంటే మాత్రం డయేరియా వస్తుంది కంపల్సరీగా. ఇన్ఫెక్షన్స్ బ్యాక్టీరియాల కింద కన్వర్ట్ అవుద్ది. సో నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఒకవేళ మీకు 2-3 డేస్లో మలబద్ధకం అంటే మోషన్ అవ్వకపోతే పెద్దవాళ్ళకి మీరు గ్యాస్ట్రో ఎంట్రాలజిస్ట్ వాళ్ళని, గ్యాస్ట్రో ఎంట్రాలజిస్ట్ ఎవరైనా సరే, గ్యాస్ట్రో ఎంట్రాలజిస్ట్ తెలుసు కదండి, వాళ్ళని మీరు సంప్రదించండి డాక్టర్స్ని. అలాగే పీడియాట్రిక్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ ఉంటారు, వాళ్ళకి చిన్నపిల్లలకి మాట. సో మనం ఏం చేస్తామంటే వాళ్ళకి ప్రిఫర్ చేయడం వల్ల వాళ్ళకి మెడిసిన్ ద్వారా మనకి క్యూర్ చేస్తారు. అది కూడా మనకి యూజ్ అవుతుంది. ఎందుకంటే మనం ఎక్కువ మలబద్ధకాన్ని క్యారీ చేయడం వల్ల గ్యాస్, ఇంకా స్టమక్ పెయిన్స్, నెక్స్ట్ ఇంకా మనకి స్టూల్ నుంచి బ్లడ్ రావడం ఇవన్నీ ఉంటాయండి. మనం ఎప్పుడూ ఎక్కువ లేట్ చేయకూడదు, ముందే మనం అరికట్టించాలి ఇవన్నీ. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మనకి బయట దొరికే ఫుడ్, జంక్ ఫుడ్ ఉంటుంది, చిప్స్ కానీ నెక్స్ట్ ప్రిజర్వేటివ్స్ అన్నీ ఉంటాయి కదా, ప్రిజర్వ్ చేసి ఉంచుతారు కదా ఫుడ్ అవన్నీ తినడం మానేయాలి. దానివల్ల కూడా కాన్స్టిపేషన్స్ పెరుగుతుంది. నెక్స్ట్ మనం ఇంకా ఫ్రూట్స్లో ఏంటంటే apples, grapes, next strawberries, next raspberries ఇవన్నీ ఏంటంటే మనకు ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. ఇంకా వెజిటేబుల్స్ మనకు ఆ బెండకాయలు కానీ, దొండకాయలు, నెక్స్ట్ బీరకాయ, ఇంకా చాలా వంకాయలు ఉండదు. నెక్స్ట్ ఇంకా చాలా పీచు పదార్థాలు, చాలా వెజిటేబుల్స్ ఉంటాయి. ఎక్కువ మనం వెజిటేబుల్స్ కర్రీస్ ఎక్కువ తినడం వల్ల ఈ కాన్స్టిపేషన్ వచ్చే అవకాశం ఉన్నదండి. నెక్స్ట్ పిల్లలకు కూడా ఎక్కువ ఫైబర్ ఉండేలా ఫుడ్ ప్రిఫర్ చేయాలి. స్వీట్ కార్న్ కానీ, స్వీట్ పొటాటోస్ కానీ అవి కూడా తింటే మనకు పీచు పదార్థం ఎక్కువ వెళ్తుంది. నెక్స్ట్ షుగర్ కేన్ జ్యూస్ కానీ అవన్నీ ఇస్తూ ఉంటే మన బాడీ కూడా డిహైడ్రేట్ కూడా అవ్వకుండా ఉంటుంది. ఇదొకటి. నెక్స్ట్ డైలీ లైఫ్లో మళ్ళీ ఎక్సర్సైజ్ కూడా కంపల్సరీ అండి. యోగాసనాలు, మెడిటేషన్స్ కూడా చేయడం వల్ల మన స్టమక్ కూడా కొంచెం ఫ్రీ అవుతుంది. స్టమక్ ఎక్సర్సైజ్ ఉంటే అవి కూడా చేయడం వల్ల కాన్స్టిపేషన్ ఉండకుండా అరికట్టించవచ్చు. నెక్స్ట్ ఇంకా మనం ఇంకా ఏమన్నా మంచి మంచి టిప్స్ కూడా ఉన్నాయండి, చెప్తాను ఇంకా తర్వాత వీడియోలో. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి గైస్. సో ఇంకా ఈరోజు ఉమెన్స్ డే కాబట్టి అందరూ బాగా సెలబ్రేట్ చేసుకుని కోరుకుంటున్నాను. సో అందరూ ఉమెన్స్ ఇంకా మంచి మంచి విజయాలు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే వ్యూయర్స్ అందరూ హ్యాపీ ఉమెన్స్ డే. మీరు కూడా అందరూ ఉమెన్స్ అందరూ మంచి టాపిక్స్తో, మంచి కంటెంట్తో మీరు యూట్యూబ్ స్టార్ట్ చేయండి, నో ప్రాబ్లం. కానీ కాపీ చేయడం ఈ కంటెంట్లు అవి చేయకండి. సో అవి మన మొనటైజేషన్ ఆగిపోద్ది. సో ఎప్పుడైనా మంచి కంటెంట్తో రండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి. సో నా వీడియో ఇంకా ముందు ముందుకు వెళ్ళాలని మంచి చూస్తూ మనం ముందుకు వెళ్దాం మంచి వీడియోస్ తోటి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please support me guys. So అందరూ హ్యాపీగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, జోష్గా ఉండాలి. ఓకే, ఉంటాను guys. Bye bye, take care.